ఏ పార్టీ ఏది, ఏ హోటల్కి వెళ్దాము, ఎక్కడికి వెళ్దాము అనుకుంటూ నాతో ఎంతో సంతోషకరంగా ఉన్నవాళ్ళు, నువ్వు నా ప్రాణములు అన్నవాళ్ళు ఈరోజు నాకు బలహీనత రాగానే అయ్యో వీళ్ళందరూ నన్ను వదిలిపెట్టేశారే, నేను నమ్ముకున్న నా స్నేహితులే, నా తల్లిదండ్రుల కంటే నా బంధువుల కంటే నా స్నేహితులే నాకు విలువైన వారని ఎంతగానో ప్రాధాన్యత ఇస్తే ఈరోజు వాళ్ళు నన్ను ఒంటరిగా విడిచిపెట్టేశారే అనుకుంటూ ఎంతో వేదన చెందుతూ ఉండడం మనం చూస్తూ ఉన్నాం. నిజమే, ఈనాటి దినాల్లో నమ్మిన స్నేహితుడే ఒక చోటకి తీసుకెళ్లి తన స్నేహితుడిని చంపివేయడం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఎన్నో భయంకరమైన పరిస్థితి. ప్రాణ స్నేహితుడు రమ్మన్నాడు కదా అని ఇంట్లో ఉన్నవాడు, పడుకున్నవాడు, తల్లిదండ్రులతో ఉన్నవాడు తన రమ్మనగానే బండెక్కి వెళ్ళిపోయాడు. తనము ఆ స్నేహితుడు ఏం చేస్తాడంటే ఒక తెలియని ఒక మారుమూల ప్రాంతానికి తీసుకెళ్లి తనని హత్య చేయడం అని జరుగుతుంది. ఎందుకంటే నాకు నచ్చిన అమ్మాయితో అతను మాట్లాడుతున్నాడు కనుక, అతను నాకు అడ్డుగా ఉంటూ ఉన్నాడు, నాకంటే మంచి మార్కుతో ఉంటూ ఉన్నాడు, మంచి పొజిషన్ లో ఉంటూ ఉన్నాడని వార్తలేని వాడు అసూయతో తన సొంత స్నేహితుడిని, ఇద్దరు మంచి స్నేహితులుగా ఉండేవారు, చంపివేయడం మనం చూస్తాం. ఇలాంటి వార్తలు ప్రతిరోజు కూడా మనం వింటూనే ఉన్నాం. స్నేహితులు ప్రేమ, స్నేహితుల యొక్క సహవాసము, ఈ లోక సంబంధమైన సహవాసాలు ఎన్నెన్నో ఉన్నవి. అవన్నీ కూడా ఏమై ఉంటున్నాయి? స్వార్థపూరితమైనవి. నీ దగ్గర ధనం ఉంటే, నీ దగ్గర ఆరోగ్యం ఉంటే, నువ్వు ఉపయోగపడితేనే ఆ యొక్క స్నేహితులందరూ కూడా నీ దగ్గరికి వచ్చే వారు ఉన్నారు. యోబు యొక్క జీవితంలో కూడా ఇదే జరిగింది. యోబు గ్రంథము 19వ అధ్యాయము, యోబు గ్రంథము 19వ అధ్యాయము 19వ వచనం చూద్దాం. బైబిల్లో కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం ఈ రాత్రి వేళ.
నా ప్రాణ స్నేహితులకందరికీ నేను అసహ్యుడనైతిని, నేను ప్రేమించిన వారు నా మీద తిరుగుబడి ఉన్నారు.
చాలా. నా ప్రాణ స్నేహితులందరూ ఏమై ఉన్నారంట? నన్ను అసహించుకుంటూ ఉన్నారు. నా ప్రాణ స్నేహితులందరికీ కూడా నేను అసహ్యమైపోయాను. నా బంధువులందరూ కూడా నాకు దూరంగా ఉంటూ ఉన్నారు. ఎవరైతే నా స్నేహితులు అనుకుంటూ ఉన్నారు, స్నేహితులు మాత్రమే కాదు, ఇక్కడ యోబు భక్తుడు అంటున్నాడు కదా, నా స్నేహితులు మాత్రమే కాదు, వీళ్ళు ఎవరంట? ప్రాణ స్నేహితులు. అంటే ప్రాణం ఇచ్చేవారు, ప్రాణము కంటే విలువైన వారిగా ఎంచబడిన వారు ఉన్నారు. నా ప్రాణ స్నేహితులు వారందరికి కూడా నిన్న అసహ్యమైన వాడిని అయిపోయాను. నన్ను ప్రేమించిన వారు నా మీద తిరుగుబాటు చేస్తున్నారు, శత్రువైపోయారు, ఒక శత్రువును చూచేట్టుగా నన్ను చూస్తూ ఉంటున్నారని యోబు భక్తుడు ఎంతో వేదన చెందుతూ ఉంటూ ఉన్నాడు.
నిజమే, యోబు ఎంతో ధనవంతుడు, యోబు ఎంతో యథార్థపరుడు, ఎంతో నీతి కలిగిన వాడు, ఎంతగానో ఆశించబడిన వాడు. సంతోషకరమైన సమయంలో తన యొక్క కుటుంబం అంతా కూడా ఎంతగానో సంతోషించింది. యోబుతో పాటు తన స్నేహితులందరూ కూడా ఎంతగానో సంతోషించారు. కానీ యోబుకు ఎప్పుడైతే బలహీనత వచ్చిందో, యోబు ఎప్పుడైతే బూడిదలో కూర్చొని తనకున్న బలహీనతను బట్టి కేకలు వేయడము, కన్నీరు కార్చడం మనం చూస్తూ ఉంటా ఉన్నాము. అన్ని పోగొట్టుకున్నాడు. అలాంటి సమయంలో తన స్నేహితులందరికీ కూడా, ఒక్కరు మాత్రమే కాదు అందరికీ కూడా నా ప్రాణము, నా ప్రాణ స్నేహితులు అనుకున్నాను నేను, వీళ్ళందరికీ కూడా ఏమైపోయినా అసహ్యము, కంపు. నా దగ్గరకు వచ్చి వాళ్ళు ముక్కు మూసుకునే పరిస్థితి ఏర్పడిపోయింది. నా దగ్గరకు వచ్చి అసహించుకుంటూ ఉన్నారు, నన్ను చూసి అసహించుకుంటూ ఉన్నారు. నా స్నేహితులే నాకు దూరం అయిపోయేవారు ఉన్నారు, నా స్నేహితులే నాకు శత్రువులైపోయారని ఎంతో వేదన చెందుతూ ఉంటూ ఉన్నారు. ఈ రాత్రి వాక్యం నీ జీవితంలో, మనందరికీ జీవితాల్లో యోబులాగా గొప్ప ధనవంతులకు ఉన్నప్పుడు, యోబులాగా మంచి ఆస్తికరమైన స్థితిలో ఉన్నప్పుడు అందరూ కూడా బంధువులే, అందరూ కూడా స్నేహితులే. వాళ్ళు ఎవరనుకోండి, నా క్లాస్మేట్ అండి, నాతో పాటు చదువుకున్నాడండి, నాతో పాటు పనికొస్తాడండి, నాతో పాటు ఉద్యోగం చేస్తాడండి, మేమిద్దరు కలిసి తిరిగే వాళ్ళమండి అనుకుంటూ ఎంత చక్కగా మాట్లాడతారో తెలుసా. కానీ ఎప్పుడైతే పరిస్థితులు తారుమారైపోతాయో, ఉన్నదంతా పోయి ఆరోగ్యకరంగా ఆసక్తికరంగా ఉండవలసిన పరిస్థితులు ఎప్పుడైతే తారుమారైపోతాయో, యోబు యొక్క స్నేహితుల్లాగా నీ స్నేహితులు కూడా ఒకవేళ అలాంటి స్థితిలో ఉంటున్నారేమో ఆలోచించుకో. నా స్నేహితులు అలాంటి వారు కారనుకుంటున్నామేమో మనము. కానీ బెల్లం ఉన్న దగ్గర ఏగులు ఉన్నాయి అన్నట్లుగానే, తీపి ఉన్న చోటే చీమలు ఉంటాయి అన్నట్లుగానే, మనం మంచిగా ఉన్నప్పుడు, మన ఆసక్తికరంగా ఉన్నప్పుడు, మనం వాళ్ళకి ఉపయోగపడతామని అనుకుంటున్నప్పుడే నీ దగ్గరకు వచ్చేవారు నీ బంధువులు కానీ నీ స్నేహితులు కానీ. కష్టాలలో ఏ బంధువులు మనకు మన దగ్గరికి రారు. ఏమంటున్నాడు మనసు జ్ఞాపకం చేసుకుంటే, నా ప్రాణ స్నేహితులందరికీ కూడా నిన్ను అసహ్యునయ్యి ఉన్నానంటూ ఉన్నాడు. అంత మాత్రం కాదు, కీర్తన గ్రంథము 38వ అధ్యాయము, కీర్తన గ్రంథం 38వ అధ్యాయము 11వ వచనం చదువుకుందాం.
నా స్నేహితులను
నా స్నేహితులను నా చెలికాండ్లను నా తెగులు చూచి ఎడమగా నిల్చున్నారు, నా బంధువులు దూరంగా నిల్చున్నారు అంటున్నాడు. నా స్నేహితులు నా చెలికాండ్లు ఏమై ఉన్నారంట? నా తెగులు చూచి, నా స్నేహితులు నా చెలికాండ్లను నా తెగులు చూచి ఎడమగా నిల్చున్నారు, నా బంధువులు దూరంగా నిల్చున్నారు.
ఒకసారి ఆలోచించండి. రాత్రి వేళ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. మన బంధువులందరూ కూడా దూరంగా నిల్చున్నారు. సంతోషకరమైన సమయంలో ఫంక్షన్లో ఒక 2 లక్షలు ఖర్చు పెట్టి ఏదైనా ఫంక్షన్ చేసి ఏదైనా వివాహం చేస్తే, ఏదో ఇల్లు ఓపెనింగ్ అని నువ్వు అనేకులు పిలిస్తే ఎంతమంది వచ్చేస్తారు. కానీ కష్టాలలో, హాస్పిటల్లో ఉన్నప్పుడు, బలహీనమైన సమయంలో ఉన్నప్పుడు వాళ్ళు నీకు దూరంగా ఉంటారు. ఫోన్ చేస్తే, అయ్యా నేను హాస్పిటల్లో ఉన్నానయ్యా, అక్క బావా నేను హాస్పిటల్లో ఉన్నాను, ఏం చేస్తున్నారు, ఓ రోజు వచ్చి వెళ్ళొచ్చు కదా, చూసి వెళ్ళొచ్చు కదా అంటే, అయ్యయ్యో అలాగా కుదరట్లేదే, వద్దామనుకుంటున్నామని ఎన్ని సాకులు చెప్తారో, ఎన్ని కారణాలు చెప్తారో, దూరం అయిపోతారు. ఎవరు వాళ్ళ విషయం అంటే నా స్నేహితులు, నా చెలికాండ్లు, నా బంధువులు నా తెగులను చూచి నాకు దూరం అయిపోతూ ఉన్నారు. కష్టాలలో, తెగుళ్ళలో, ఇబ్బందికరమైన పరిస్థితులు, అనారోగ్యమైన పరిస్థితుల్లో నీతో ఉండేవాడు ఈ లోకములో ఎవరు లేరు. ఏమంటున్నాడు? నా స్నేహితులు, నా ప్రాణ స్నేహితులు నాకు అసహ్యమైపోయారు, వాళ్ళందరికీ కూడా నేను అసహ్యమైపోయాను, నేను వాళ్ళందరికీ కూడా కంపు కొట్టేసేవాడు అయిపోయాను అనుకుని బాధపడుతున్నాడు. అదే మాట కీర్తనకారుడు కూడా అంటున్నాడు, వాళ్ళందరూ కూడా నాకు దూరం అయిపోయారు అంటున్నాడు. అయితే ఈరోజు మానవుల రీత్యా కాదు, యేసు క్రీస్తు యొక్క జీవితంలో కూడా ఇదే సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. నమ్మిన శిష్యులు ఉన్న ఈ 12 మంది శిష్యుల్లో ఇస్కరియోతు యూదా గురించి మన అందరూ తెలుసు. యూదా ఏమై ఉంటున్నాడంటే యేసయ్యను ముద్దు పెట్టుకొని ఆయనను అప్పగించిన వాడుగా ఉంటూ ఉన్నాడు. యోహాను సువార్త 13వ అధ్యాయము 18వ వచనం మనం చదువుకుందాం. యోహాను సువార్త 13వ అధ్యాయము 18వ వచనము.
మిమ్మునందరిని గూర్చి నేను చెప్పలేదు, నేను ఏర్పరచుకొనిన వారిని ఎరుగుదును గాని నాతో కూడా భోజనం చేయువాడు నాకు విరోధముగా తన
నేను ఏర్పరచుకుని వారిని ఎరుగుదును అని నాతో కూడా భోజనం చేయవాడు నాకు విరోధముగా తన మడమి ఎత్తును అని లేఖనములు నెరవేర్చు.
మడమ ఎత్తును.
లేఖనములు గురించి యేసయ్య మాట్లాడుతున్నా. కీర్తన 41వ అధ్యాయం 9వ వచనంలో ఆ యొక్క ప్రవచనం అనేది మనం చూడగలుగుతున్నాం. ఎవరు వచ్చి ఎవరు మడమెత్తుతున్నారంట, కాలు ఎత్తేస్తున్నారు. చూడండి, నాతో కూడా భోజనం చేయవాడు నాకు విరోధంగా నాతో కలిసి భోజనం చేస్తాడు, నాతో కలిసి సహవాసం కలిగిన వాడుకున్నాడు. ఈ రోజు నన్ను తనడానికే మడమ ఎత్తిన వాడుకున్నాడంట. ఎంత బాధకరమైన విషయమా!
ఎవరో శత్రువులు వచ్చి మన మీద దాడి చేశారు, శత్రువులు వచ్చి మనలను ద్వేషిస్తూ ఉన్నారు అని అనుకుంటే పర్లేదు. ఎందుకంటే వాడు శత్రువు కాబట్టి మనం దూషిస్తూ ఉన్నాడు, శత్రువు కాబట్టి నన్ను కొట్టడానికి వచ్చాడు అనుకోవచ్చు. కానీ నాతో కలిసి భోజనం చేసిన వాడు, నాతో కలిసి బలలో పాల్పొందిన వాడు ఏమై ఉన్నాడట? నా చెల్లికాండు, నా స్నేహితుడు అయి ఉండి నన్ను తన్నడానికి మడమనెత్తిన వాడుకున్నాడంట. ఎంత బాధకర విషయం. ఒరే తన్నానంటే అంటాడు, చెయ్యేస్తాడు, కొట్టానంటే అంటాడు. కష్టాలలో, ఇబ్బందికరమైన సమయంలో తన యొక్క ప్రవర్తన అంతటిని కూడా, తన యొక్క బుద్ధిని అంతటిని కూడా బయట పెట్టేవాడుకుంటుంటాడు. యేసయ్యను ఇస్కరియోతు యూదా అమ్ముకోవడానికి చూశాడు. అయ్యో నా స్నేహితుడు, నా దేవుడు, నా రక్షకుడు అని ప్రభువుని బట్టి ఎంతగానో సంతోషించవలసిన ఈ యొక్క యూదా యేసయ్యను ముద్దు పెట్టుకొని, కొట్టి కాదు, తిట్టి కాదు, ముద్దు పెట్టుకుని, ఇదిగో నేను ఎవరినైతే ముద్దు పెట్టుకుంటానో ఆయనను మీరు పట్టుకోండి, ఆయననే మీరు బంధించండి అని అప్పగించడానికి సిద్ధపడిన వాడుకున్నాడు. ముద్దు పెట్టుకుని అప్పగించేస్తున్నాడు. ఈనాటి దినాల్లో కూడా అనేక మంది, ఒరే రారా టీ తాగుదాము, రారా పార్టీ చేసుకుందాము, రా షాపింగ్కి వెళ్దామని అనుకుంటూ తన స్నేహితుని తీసుకెళ్లి శత్రువులతో, కొంతమంది వ్యక్తులతో కొట్టించి చంపివేసే పరిస్థితి ఈనాటి దినాల్లో చూస్తూ ఉన్నా. ఈ యొక్క రాత్రి వేళ వాక్యం మన అందరికీ జీవితాలు ఆలోచించుకుంటే, ఇలాంటి లోకములో ఉన్న మనక జీవితాలలో దేవుని యొక్క స్థితి, మనము ఎవరు నమ్మాలి? ఎవరు మనకు స్నేహితుడు? ఈ రోజు ఒక యవనస్తుడు అంటున్నాడు, ఎదిగో నిజంగా మనకంటూ ఒక స్నేహితుడు కూడా లేకపోతే ఎలాగండి? మనతో తిరగడానికి, మనతో పాటు కష్టాలు బాధలు చెప్పుకోవడానికి ఒక స్నేహితుడు కూడా లేకపోతే ఎలాగండి? ఉండాలంటే నలుగురు స్నేహితులు అనుకుంటాం, కానీ ఆ స్నేహితులు నమ్మదగిన వారేనా? నీ కొరకు ప్రాణం ఇచ్చేవారేనా? నిన్ను అర్థం చేసుకునేవారైనా? నీ కష్టాలలో నీకున్న ఇబ్బందుల్లో తోడుండేవారేనా అనేది ఆలోచించుకుంటే కాదు కాదే. నువ్వు పార్టీ చేస్తే వచ్చి తినేసి వెళ్ళిపోయేవాళ్ళే. నువ్వు సంతోషకరంగా ఉంటే నిన్ను వాడుకునేవాళ్ళే. కానీ కష్ట సమయంలో తోడుండేవాడు ఎవరంటే నిజమైన స్నేహితుడు. సామెతల గ్రంథము 17వ అధ్యాయము 17వ వచనం మనం చదువుకుంటే, నిజమైన స్నేహితుడు ఇడువక ప్రేమించునంట. నిజమైన స్నేహితుడు ఇడువని వాడుకుంటాడు, ఎడబాయిని వాడుకుంటాడు, ఎల్లప్పుడూ కూడా ప్రేమించేవాడుకుంటాడు. ఎంత చక్కటి మాట. ఈరోజు నిజమైన స్నేహితుడు ఎవరు ఉన్నారా మీకు? ఉన్నావా బెస్ట్ ఫ్రెండ్స్?
ఇతను నా బెస్ట్ ఫ్రెండ్ అంటారు కదా, నా స్నేహితులందరిలో ఇతను మంచి స్నేహితుడు అంటే నన్ను ఎప్పుడు కూడా ఎడవడు అనే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఈరోజు ఆలోచించుకోవాలి. నా యొక్క జీవితంలో కూడా ఎంతో మంది నా స్నేహితులు ఉండేవాళ్ళు. చెప్పినట్లుగానే వాళ్ళందరూ కూడా తినడానికి త్రాగడానికి నాతో పాటు జల్సా చేసేవాళ్ళు తప్ప సేవా పరిస్థితుల్లో సహకారంగా ఉండేవాళ్ళు కారు. కష్టాలలో తోడుండేవారు కారు. అవమానాలలో ఇదిగో నువ్వు అలా కాదు ఇలాగుండు అని చెప్పేవాడు కాదు. వాడు ఎలా పోతే నాకెందుకండి, వాళ్ళ అమ్మ బాబు మాట ఏంట్రా వాడు, నాకెందుకు, వాడు తినమన్నాడు తింటా ఉన్నాను, రమ్మన్నాడు వెళ్ళాను, నేనేం చేయను. ఓ కొడుకు విషయంలో ఆ తండ్రి బాధపడుతున్నాడు. ఇదే ఎరా నువ్వన్నా చెప్పొచ్చు కదంటే నాకెందుకు, వాడికి లేని తెలివితేటలు, వాడికి లేని ఆలోచన నాకెందుకు, రమ్మన్నాడు వెళ్ళాను. ఎంత మూర్ఖత్వంగా మాట్లాడతాడు తెలుసు. నిజమేరా, నిజంగా వీడి బుద్ధి ఉంటే నిన్ను తీసుకెళ్లేవాడే కాదే, నిజంగా బుద్ధి ఉంటే నిన్ను తీసుకెళ్లి ఆ బిల్లంతా అమౌంట్ అంతా ఖర్చు పెట్టేవాడు కాదంటూ తల్లిదండ్రులు ఎంతో బాధపడడం మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. కొంచెం గొడవలు వచ్చాయి, ఏదో గొడవలు, ఇద్దరు కలిసి బండి మీద పడిపోయారు. తోలుతానన్నవాడు బాగానే ఉన్నాడు, వెనకాల కూర్చున్నవాడు పరిస్థితి తారుమారైపోయింది. ఎరా ఎందుకు తీసుకెళ్ళవటి, నేను రమ్మన్నానంటే వస్తానన్నాడు ఎక్కాడు. ఎంత నిర్లక్ష్యమో తెలుసా. ఇడువని వాడు ఇలా మాట్లాడు, మంచి స్నేహితుడు ఏ విధంగా మాట్లాడు. సామెతల గ్రంథంలో చదవబడిన వాక్య భాగం మనం జ్ఞాపకం చేసుకుంటే నిజమైన స్నేహితుడు ఇడువక ప్రేమించనంట. నిజమైన స్నేహితుడు ఇడువని వాడుకుంటాడు, విడువక ప్రేమించుకునే వాడుకుంటాడు. ఎవరు ఆ నిజమైన స్నేహితుడు అనేది మనం ఆలోచించుకుంటే యోహాను సువార్త 15వ అధ్యాయము, యోహాను సువార్త 15వ అధ్యాయము 13వ వచనం మనం చదువుకుని
నేను తన స్నేహితుల కొరకు
చదువు
తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడునూ లేడు. నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన యెడల.
చాలు. తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టిన వారి కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడునూ లేడు. తన స్నేహితుని కొరకు ప్రాణం పెట్టిన వాడు. ఈ ప్రత్యేకమైన ఈ యొక్క సిలువ ధ్యాన కూడుకలో మనమందరం కూడా ఆలోచించుకుంటూ ఉంటున్నాం. దేవా, నువ్వు నా కొరకు ప్రాణం పెట్టిన వాడుకున్నావు. ఎవరు ఎక్కువ? చదవబడిన వాక్య భాగంలో చదువుకుంటే తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టిన వారి కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడూనూ లేడు. నీ కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య, నీ కొరకు పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చిన యేసయ్య, నీ కొరకు తన తను తగ్గించుకుని ఇదిగో నీ యొక్క దీనస్థితిని గమనించి నీ దగ్గరికి వచ్చి నిన్ను ప్రేమించి తన వలె తన పరిశుద్ధమైన జీవితాన్ని నువ్వు కలిగి ఉండాలని నిన్ను ప్రేమించుతున్న యేసయ్య, ఈరోజు అలాంటి స్నేహితుడు నీకు కావాలా?
ప్రాణం పెట్టే స్నేహితుడు కావాలా? ప్రాణం తీసే స్నేహితుడు నీకు కావాలా? అవసరాలకు ఉపయోగించుకునే స్నేహితుడు కావాలా? అవసరాలలో నేను ఉన్నాను నీకు తోడని చెప్పే స్నేహితుడు కావాలా? ఎవరు నీకు నిజమైన స్నేహితుడు? ఎవరు నీకు నిజమైన స్నేహితుడు? ఆలోచించుకో. ఈ లోక సంబంధమైన స్నేహితుడు నిజమే అలాంటి స్నేహితుడు కాదు నేను అనుకుంటాను. నేను మనమందరం కూడా అలాంటి వారమే. ఒక్కొక్క దినాన అలాంటి స్నేహితులను నేను కలిగి ఉన్నాను. వాళ్ళు నా బెస్ట్ ఫ్రెండ్ అండి. వాళ్ళు నా కోసం ఏదైనా చేయగలుగుతారు. ఎక్కడికి వెళ్ళినా నలుగురు వెళ్ళేవాళ్ళు, ఏం చేస్తున్నా నలుగురు వెళ్ళి చేసేవాళ్ళము. ఏదైనా కష్టమైన అవమానమైన ఏదైనా నలుగురము మేమున్నామని అనుకుంటే వాళ్ళము. ఒకరోజు ఒక అరణ్యంలో ఇద్దరు స్నేహితులు ప్రయాణం చేస్తున్నారు. దాంట్లో ఒకడు అడిగాడు, ఒరే ఈ సమయంలో పులి ఎదురు వస్తే ఏంటి మన పరిస్థితి అంటే, రన్నింగ్ లో ఎంత ఫాస్ట్ గా పరిగెత్తామని, పులి కంటే వేగంగా పరిగెత్తుతామా మనము అని ఆలోచించుకుంటే ఇద్దరు మాట్లాడుకుంటుంటే ఒకడు అన్నాడు, పులి కంటే వేగంగా పరిగెత్తలేను కానీ నీకంటే నేను వేగంగా పరిగెత్తాను అన్నాడు. అర్థమైందా? అంటే పులి కంటే వేగంగా పరిగెత్తలేడు కానీ నీకంటే నేను వేగంగా పరిగెత్తగా అంటే ముందు పట్టబడేవాడు నువ్వే. సమస్య రాగానే, శోధన రాగానే, పులి వచ్చి ఎంటాడుతున్న సమయంలో ముందుగా పారిపోతున్న వాడు నేనే, పట్టబడేవాడు నువ్వే. యాసకాలంలో మామిడికాయలు అలాడుతూ ఉంటాయి రోడ్ల మీద, చెల్లి చెట్లు కాడ. ఇద్దరు వెళ్తారు, ఒరే నేను నుంచుంటాను కానీ నువ్వు నా మీద ఇక్కడ నేను కోసేస్తాను అంటాడు. కోసేవాడు నుంచుంటానన్నవాడు, పట్టుకుంటానన్నవాడు ఎరా ఉన్నావా అని చూస్తే ఎక్కడుంటాడు? ఎక్కడుంటాడు? కోయమన్నవాడు ఒకడు, పట్టబడిన వాడు ఒకడవుతాడు. ఇలాంటి స్నేహితులు అనేక మంది మనం చూస్తా ఉన్నాం. కానీ యేసయ్య మాత్రం నిన్ను ప్రేమించిన వాడు, నువ్వు బాగుపడాలని, నిన్ను ఉద్ధరించాలని, నువ్వు ఉన్నతమైన స్థితిలో ఉండాలని నిన్ను ప్రేమించి ఆయన నీ కొరకు ప్రాణం పెట్టిన వాడుకున్నాడు. శిలువపై తన అమూల్యమైన పరిశుద్ధ రక్తాన్ని చిందించిన వాడుకున్నాడు. కనుక ఇలాంటి స్నేహితుడు నాకుంటే చాలు. ఇలాంటి లోక సంబంధమైన స్నేహితులందరూ కూడా వ్యర్థమైన వాడు, అవసరాలకు ఉపయోగించుకునే వాళ్ళే. కానీ నా యేసయ్య మాత్రము నా బ్రతుకును మార్చేవాడు. దేవా, ఈ రోజు మొదలు నేను ఉంటే నాకు చాలు, నీ స్నేహం నాకు చాలు, నీవే నాకు స్నేహితుడువు, నీవే నన్ను విడువని వాడు అని ప్రభువుని బట్టి సంతోషించే వరకు ఉందాం. ఈ లోక సంబంధమైన స్నేహాలు ఏమి సైతం అంటూ ఉన్నాడు. వీళ్ళందరికీ కూడా నేను అసహ్యమైపోయాను, నా బంధువులందరూ నాకు దూరం అయిపోతూ ఉన్న వారు ఉన్నారు. కనుక ఈరోజు లోక సంబంధమైన భ్రమలు నువ్వు ఉండకు. నాకేంటండి ఎంతమంది స్నేహితులు ఉన్నారో తెలుసా, నాకేంటండి ఎంతమంది బంధువులు ఉన్నారో తెలుసా అనుకుంటాం. మీ బంధువులందరూ కూడా నీ పెళ్లిలో కనపడే వాళ్ళే, నీ ఫంక్షన్లో కనపడే వాళ్ళే, నువ్వు సంతోషకరమైన విందుల్లో పాల్పొందే వాళ్ళే. కానీ కష్ట సమయంలో హాస్పిటల్లో ఏంటి ఎంతమంది ఉన్నారు అన్నారు, అలా ఆవిడ తప్ప ఎవరు లేరు అన్నట్లుగా. హాస్పిటల్ ఎవరెవరు ఉంటారు చెప్పండి? ఎవరెవరు ఉంటారు? బంధువులు ఉంటారా? బామర్దులు, మేనమామలు, మేనత్తలు వీళ్ళందరూ ఉంటారా? ఎవరు ఉండరు. పాపం వాళ్ళ ఆవిడ అతను బాగోపోతే ఆ లింగి కట్టి ఆ భుజం మీద చేసుకొని ఆ హాస్పిటల్ లోపల తీసుకెళ్ళి, ఆ బాత్రూమ్ దగ్గర తీసుకెళ్ళి ఎంత పరిచర్య. మరి వీళ్ళందరూ ఎర్రా అంటే ఎక్కడ తాగడానికి మాత్రం వస్తారే తప్ప లేపడానికి రారు. ఇలాంటి స్నేహితులు కావాలా నీకు? నిన్ను లేవనెత్తేవాడు కావాలా? నీకు తోడుకుండేవాడు కావాలా? దేవా, ఈరోజు నీవు నాకు కావాలయ్యా, నీవే నాకు మంచి స్నేహితుడు, నీవే నాకు మంచి తండ్రివి, నువ్వు నా కొరకు ప్రాణం పెట్టావు. ఇంతకంటే మంచి స్నేహితుడు ఈ లోకంలో ఎవరూ నాకు లేరయ్యా, నువ్వు నాకు కావాలి, నీకే నేను ఇంపార్టెంట్ ఇస్తాను, నీకే ప్రాధాన్యత ఇస్తానని ప్రభువుని బట్టి విశ్వసించి ప్రార్థన చేసుకుందాం. దర్శనం మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ దేవుడి రాత్రి వేళ మాట్లాడిన ఈ మాటలన్నీ కూడా నీ హృదయంలో జ్ఞాపకం చేసుకో. ఇదిగో ఈరోజు యోబు భక్తుడు ఆరోగ్యంగా ఉన్నప్పుడు, ఆస్వాదకరంగా ఉన్నప్పుడు, తన చుట్టూ పనివారు ఉన్నప్పుడు, తన దగ్గర ఆస్తి ఉన్నప్పుడు యోబు ఎంత మంచివాడు, ఎంత గొప్పవాడు అన్న ఈ స్నేహితులే యోబు బలహీనుడైపోయినప్పుడు, యోబు అనారోగ్యంతో ఉన్నప్పుడు, ఎదిగో తను యోబు అసహ్యమైపోయిన వాడుకున్నారు, దూరం అయిపోతూ ఉన్నారు బంధువులు. యేసయ్యను కూడా నమ్మిన తన స్నేహితుడ ఇస్కరియోతు ముద్దు పెట్టుకుని అప్పగించుకున్నట్లుగానే నాతో కలిసి.